హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటమ్మా అసలు ఏం జరుగుతుంది? స్వీటీ నీతో తర్వాత మాట్లాడతానా అంటూ విశ్వనాథ్ గారిని రూమ్కి తీసుకొని వచ్చింది. సీత అలా చేయటం ఏమాత్రం స్వీటీకి నచ్చలేదు. అసలు ఏమనుకుంది? అమ్మ వచ్చాక మాట్లాడతాను అంది కదా, చూస్తాను అని కోపంగా సోఫాలో కూర్చుంది. సీత అసలు ఏం జరిగింది మా? నాన్న ప్లీజ్ ముందు మీరు రెస్ట్ తీసుకోండి. స్వీటీని కాలేజ్కి పంపించేసి మీతో అన్ని విషయాలు చెప్తాను అని గబగబా బయటికి వచ్చిన సీత హాల్లో అంత చిందరవందరగా ఉండటం చూసి జానకమ్మ వైపు చూసింది. స్వీటీ ఎక్కడ ఉన్నట్టు? రూమ్లో ఉంది తల్లి. నిజం తెలుసుకుని ఏం చేస్తుంది ఇది? నా ప్రాణానికి అందరూ నా మీద కోప్పడే వాళ్ళే తగులుకున్నారు. తప్పు లేకపోయినా నేను నా కూతురు ముందు తలదించుకోవాల్సి వస్తుంది అనుకుని బాధగా స్వీటీ రూమ్కి వచ్చింది. తల పట్టుకుని సోఫాలో కూర్చుంది స్వీటీ. ఇప్పుడైనా నిజం చెప్తావా లేదా? ఏ నిజం? నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, నీకు తండ్రున్నా లేనట్టే అని. మర్చిపోయావా? లోపలికొస్తూ అంది సీత. నేనెక్కడ మర్చిపోతాను? నువ్వు చెప్పింది నేను అసలు మర్చిపోను. కాకపోతే నా ప్రశ్నకు సమాధానం ఇది కాదు అనుకుంటాను. కాదు అని నాకు తెలుసు, కానీ చెప్పటం ఇష్టం లేదు. ఎన్ని రోజులైనా నా దగ్గర నిజం దాస్తావు? అంటే నిన్న నువ్వు నాన్నని కలిసావు అవునా? నొసలు చిట్లించి అనుమానంగా అడిగింది స్వీటీ. లేదు, విడిపోయాక నేనెందుకు కలుస్తాను? అబద్ధం ఆడటం నీకు రాదమ్మా. తాతయ్య నాన్న కోసం మాట్లాడారు, మర్చిపోయావా? అప్పుడే నాకు అర్థమైంది నైట్ నువ్వు నాన్నతో ఉన్నావని. స్వీటీ మాటలతో షాక్గా చూసింది. చెప్పమ్మా, నైట్ నువ్వు ఊరు వెళ్ళింది నాన్న దగ్గరకా? అదే నాన్న పేరు ఏదో చెప్పారుగా, రామ్. నాన్న రామ్ దగ్గరికి వెళ్ళావా? నేనెక్కడికి వెళ్ళలేదు మా. అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళా అంతేకాదు, మీ నాన్నతో నేను ఎప్పటికీ కలవను. అదే కారణం అడుగుతున్నా చెప్పు. ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా అయినా కూతురు కోసం రాలేదు? అసలు ఆయనకు మనసు అనేది ఉందా? కోపంగా అడిగిన స్వీటీ మాటకి సీత మనసు షూక్కుమంది. చెప్పు. ఏ అమ్మా, ఆయనకి నేను పుట్టలేదన్న అనుమానంతో వదిలేశాడా? స్వీటీ, నాకు అరవటం వచ్చు అమ్మా, కానీ ఎన్ని రోజులని నిజం దాస్తావు? అనుమానంతో వదిలేశాడా మీ ఆయన రామ్? కాదు కాదు అంటూ అరిచింది సీత. మరెందుకు వదిలేశాడు? ఎందుకంటే మీ నాన్న నన్ను స్పృహలో లేకుండా మోసం చేశాడు. ఎరుపెక్కిన కళ్ళతో, కంటి నిండా నీళ్లతో, గుండె నిండా బాధతో చెప్పింది సీత. అవును, నేను స్పృహలో లేని టైం చూసి నన్ను మోసం చేశాడు. అంతేకాదు నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. నా ఇష్టంతో పని లేకుండా నన్ను అనుభవించాడు. నా ఇష్టంతో పని లేకుండా నన్ను పెళ్లి చేసుకున్నాడు. నా ఇష్టంతో పని లేకుండా చివరికి నా ప్రేమను నాకు దూరం చేశాడు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు నన్ను అన్ని విషయంలో మోసం చేశాడు. పచ్చిగా చెప్పాలంటే నన్ను ఒక బానిసగా చూశాడు. తన పంతం, తన కోపం, తన ఇష్టం, తన పట్టుదల, తన ప్రతాపం, తన పగ, తన ఆవేశం అన్నీ నా మీద చూపాడు. నువ్వు అనుకున్నట్టు మా పెళ్లిలో సాంప్రదాయబద్ధంగా జరగలేదు.
పగతో జరిగింది తెలుసా? సీత మాటలు ఎంత పదునుగా వస్తున్నాయంటే ఎప్పుడు లేని స్వీటీ వెనక్కి అడుగు వేసింది. అమ్మా, ఎంత అరిచినా ఎంత కోప్పడ్డా తన పంతమే నెగ్గేది. అంత గొప్పవాడు మీ నాన్న. ఏం తెలుసు నీకు నా కోసం? ఆయన వాళ్ళు ఉండగానే నన్ను అనాథం చేశాడు తెలుసా? అయినా భరించాను. చివరికి మారాడు, నన్ను ప్రేమించాడు అనుకున్నా కానీ ఆ ప్రేమలో స్వార్థం ఉందని గ్రహించలేకపోయా. ఆ ప్రేమతోనే, ఆ మోసకరమైన ప్రేమతోనే నన్ను తల్లి చేశాడు. భరించలేకపోయా. చచ్చిపోవాలనుకున్నాను. నాకంటూ మనసు లేదా? నాకంటూ ఇష్టం ఉండదా అనుకొని నాలో నేనే పిచ్చిదాన్ని అయిపోయా. ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. కట్టిన పసుపు తాడు తన ముఖంపై కొట్టి గడప దాటి బయటికి వెళ్దామనుకునే లోపే మరో తుఫాను నన్ను మళ్ళీ పిచ్చిదాన్ని చేసింది. నా జీవితం మీద నాకే విరక్తి వచ్చింది. చచ్చిపోతే బాగుండు అనిపించింది. చివరికి చచ్చిపోవాలని అనుకున్నా కానీ కడుపులో నువ్వు ఉన్నావు, నాకంటూ తోడుగా ఉంది, నాకంటూ ఆధారం అన్నీ నువ్వే అనుకొని, నువ్వే నా ప్రపంచం అనుకుని ధైర్యంగా ముందుకు అడుగు వేశా. ఒక రాక్షసుడి నుంచి విముక్తి కలిగిందే అని అనుకున్నా. కానీ నువ్వు కూడా నన్ను బాధ పెడుతున్నావు స్వీటీ. అమ్మా, మీ నాన్నలో ఉన్న మూర్ఖత్వం, కోపం, పట్టుదల, మాట చెల్లింపు అన్నీ నీలో ఉన్నాయి. నా మాట ఎప్పుడైనా విన్నావా? పోనీ ఇచ్చిన వాటికి విలువిచ్చావా అంటే అది లేదు. ఇంకెలా ఉండాలి నేను? ఒక్కసారి నీ తీరు చూసి నాకే భయమేస్తుంది. అసలు నువ్వు నా కూతురివా లేదంటే నీకు నేను కూతుర్నా అని. అమ్మా మాట్లాడకు స్వీటీ, ఎందుకు వద్దన్న పని పదే పదే చేస్తూ ఉంటావు? ఎప్పుడూ నా మనసును బాధ పెట్టడమే నీ పని. అమ్మా అంటూ కంట తడితో కోపంగా చూసింది. నా మాటలకి నీకు కోపం వచ్చినా సరే ఇలానే మాట్లాడతా. నువ్వు కూడా మీ నాన్నలానే తయారయ్యావంటే మమ్మల్ని నేను ఏమనను, నాకు నేనే చేతకాని దాన్ని అనుకొని చేస్తాను అంటూ ఏడుస్తూ బయటికెళ్ళింది సీత. తల్లి మాటలకి బెడ్ మీద చతికిల పడి ఉబికొస్తున్న కన్నీటిని ఆపుకుంది. ఏడుస్తూ బయటికొచ్చిన సీత కోసం పెద్ద పెద్ద అడుగులతో బయటకొచ్చి చుట్టూ చూసింది. ఇంటికి కొద్ది దూరంలో ఉన్న బెంజ్ కార్ని చూసి వెంటనే మెయిన్ డోర్ క్లోజ్ చూసి కోపంగా అడుగుల వేగం పెంచింది. సీటు వెనక్కి తల్లి వాల్చి నిద్రపోతున్నాడు రామ్. అత్తమామలు తీసుకొచ్చింది మన హీరో గారే. ఎందుకో సీతకి ఎక్కడలేని కోపం వచ్చి విండో గ్లాస్ డోర్ పై గట్టిగా కొట్టింది. నిద్రలో ఉన్న రామ్ చిన్నగా కళ్ళు తెరిచాడు కానీ స్పృహలోకి రాలిపోతున్నాడు. సీత కోపంగా విండో డోర్ గట్టిగా పగలగొట్టింది. ఎంతలా అంటే ఆమె చేతి గాజులు పగిలి రక్తాన్ని దారలా కార్చాయి. ఎందుకో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు రామ్. రేయ్ రాక్షసుడా, కారు డోర్ ఓపెన్ చేయి, ఎవరు అంటూ మత్తుగా కళ్ళు తెరిచి విండో దగ్గరే చూస్తున్న సీతను చూసి షాక్ అయ్యాడు. సీత, చేస్తాను అలా పిలిచావంటే మెంటలోడ కారు దిగుతావా దిగవా? ఎంత గట్టిగా అరిచిందంటే సీత అరుపుకి రాము ఉలిక్కిపడి చూశాడు. ఏయ్ దయ్యం కాని పట్టిందా అలా అరుస్తున్నావు మెంటల్ దానా అంటూ విండో గ్లాస్ పగిలి ఉండడం చూసి అనుమానంగా సీత చేతి చూసి షాక్ అయ్యాడు. ఏయ్ ఏమైంది నీకు? గబగబా కారు దిగాడు ఆ షాక్లోనే. నీకెందుకు నాకేమైనా అయితే నీకెందుకు అసలు ఎవడ్రా నువ్వు? నా జీవితంలోకి వచ్చావు, నిన్ను రమ్మని నేను అన్నానా? ఎందుకు వచ్చావు? రామ్ షర్ట్ కాలర్ గుంజేస్తూ అడిగింది. ఏయ్ స్లోగా, షర్ట్ చిరిగిపోద్ది. అంతా రామ్ మాట పూర్తి కాలేదు. వెంటనే చాచిపెట్టి ఒకటిచ్చింది. మనోడు షాక్. సీత ఈరోజు నేను నిజంగా అందరిలో లోకువయ్యా. చివరికి ఎవరేమడిగినా నేనే సమాధానం చెప్పాలి. తప్పు చేసింది నువ్వైతే నేనెందుకు చెప్పాలి? ఇప్పుడు నిన్ను ఎవరేమన్నారు? నన్ను ఎవరేమనలేదు, కానీ నీ వల్ల నేను అంటూ ఆగిపోయింది. అప్పటికే సీతకి ఏడుపు ఆగటం లేదు. సీత ఎవరేమన్నారు చెప్పు, వాళ్ళ సంగతి చూస్తా. ఎవరు ఏమనలేదు. రే నిజం చెప్పు, ఎందుకు నన్ను మోసం చేశావు? ఏ రెస్పెక్ట్ ఏదే? నన్ను మోసం చేసిన నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంటి బోడి? సీతాలు నాకు కోపం వస్తుంది, తగ్గించు. నాకు షూటింగ్ టైం అవుతుంది, వెళ్ళాలి. వెళ్దు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. అసలు నన్ను ఎప్పుడు మోసం చేశావు? ఉఫ్ అంటూ కారుకి జారబడి రెండు చేతులు కట్టుకొని సీతను చూశాడు. ఎందుకు నేనే తప్పు చేయకపోయినా నన్ను ఇలా చేశావు? చెప్పినా నువ్వు నా ప్రేమను అర్థం చేసుకుంటావా? ఏ నన్ను పెళ్లి చేసుకున్నంత కోపరం చేసావు, అర్థం చేసుకుంటానో లేదో నీకు తెలీదా? ఆమె మాటలకి చిన్నగా నవ్వొచ్చింది రామ్కి. ఆ నవ్వు చూసిన సీతకి ఒళ్ళు మండిపోయింది. అతన్ని కొట్టలేదు, తిట్టలేదు, బొమ్మలా చూస్తూ విరక్తిగా నవ్వుకుంది. ఆ క్షణం సీతకి చూడగానే రామ్ కంట్లో గిర్రు నీళ్ళు తిరిగాయి. ఒక్కసారిగా సీతని హత్తుకొని ఆమె భుజంపై తలవాల్చాడు. నాకు కావాల్సింది ఓదార్పు కాదు, నిజం. మెల్లిగా అంది. సీత నీకు తెలుసు కదా నాకు ఏది చెప్పటం రాదు, చివరికి మనసులో మాట కూడా. సీతకి అర్థమైంది ఎంత అడిగినా రామ్ చెప్పడు అని. ఒక్కసారిగా అతన్ని వదిలి కోపంగా చూసింది. కోపం వచ్చిందా? రాదు. నాకెందుకు కోపం? కోరిక ఎక్కువైపోయి ఎక్కడైతే దగ్గరికి రానివ్వను అని నీ కామం తీర్చుకున్నావు అంతే కదా. నువ్వు నిజం చెప్తే ఎంత, చెప్పకపోతే ఎంత? ఇంకోసారి నా కంటికి నువ్వు కనిపించినా సరే ఏం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఆ మైకెల్ని పెళ్లి చేసుకుంటాను. కనీసం ఈ రకంగా అయినా నిజం చెప్తాడని సీత కోపంలో అంది. కానీ రామ్ ముఖం వెంటనే మారిపోయింది. ఏయ్ ఏమన్నావు? ఏ వినిపించలేదా? ఆ మైకెల్ని పెళ్లి చేసుకుంటా అన్నా. నిజం చెప్పాలంటే నీ మీద తనే నయం. ఏ కడుపులో పిండాన్ని చంపినందుకా? ఏయ్ నోరు మూయవే మెంటల్ దానా. నాకు నచ్చిన మాటలు మాట్లాడితే కోపంలో నిజం చెప్పేస్తాడా అనుకుంటున్నావేమో. ఇంకోసారి ఆ మైకేల్ పేరు నీ నోటికొచ్చిందంటే పీక తెగిద్ది, జర జాగ్రత్త. అయినా నేను ఎవరితో ఉంటే నీకెందుకు? ఎవరి పేరు ఎత్తితే నీకెందుకు? నీకు నాకు సంబంధం ఏంటి? పగకు ప్రేమకు మధ్యన ముడిపడిన బంధం నువ్వు తెంచుకున్న మాత్రాన తెగిపోయేది కాదు. అర్థమైందా? ఎందుకు ఇలా చేస్తున్నావురా? ఏడుస్తూ అతని చెంపపై చేయి వేసి అడిగింది. ఏం చేయనే, నువ్వంటే నాకు పిచ్చి. అప్పుడు లండన్లో తాగిన మైకంలో మన ఇద్దరి మధ్యన తప్పు జరిగింది, కానీ నేను కావాలని బలవంతం చేయలేదు అని రామ్ అనగానే సీత షాక్గా చూసింది. అవును సీత, అప్పుడు నిజం చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నాకు ముందే తెలుసు. అప్పుడు నీకు నాకు మధ్యన పచ్చిగడ్డి వేస్తే భగ్గుమనేలా ఉండేది మన రిలేషన్. అందుకే విషయం దాచాను. ఇంకా రెండోసారి మన ఇంట్లోనే. అప్పుడైతే నేను కావాలని నువ్వు తాగే పాలల్లో మత్తుమందు కలిపి మోసం చేశాను. ఎందుకు?
ఎందుకంటే నా ప్రేమ కోసం. ఏంటి? నీకు నాకు మధ్యన ఉన్న బంధం కొద్దిగా బలపడుతుందన్న టైంకి నీ తప్పు లేదని నాకు తెలుసు, కానీ నిన్ను కాదని నువ్వు ఆదిని సొంతం చేసుకోవటం నా మనసు తట్టుకోలేకపోయింది. ఏం చేయను? నిన్ను నా సొంతం చేసుకుంటే అప్పుడు ఆది మన జీవితంలోకి రాడని అనిపించింది. రామంటూ చూసింది సీత. ఒక్కసారిగా ఆమె రెండు భుజాలు పట్టుకుని, నీకు తెలుసు కదా నచ్చింది చేస్తాను అని. నీ విషయంలో చేసింది తప్పు అని తెలిసి కూడా ఎందుకు చేశానో తెలుసా? నువ్వు ప్రేమించినట్టు నన్ను ఎవ్వరూ ప్రేమించరే. నువ్వు చూసుకున్నట్టు నన్ను ఎవ్వరూ చూసుకోరు. నాకు తెలిసి ఇప్పుడు నువ్వేం ఆలోచిస్తున్నావో. అంత ప్రేమ ఉంటే చెప్పాలి కానీ ఎందుకు మోసం చేయటము అని. ఆది ప్రేమ కూడా నాకు పోటీగానే ఉంది. ఏం చేయను సీత? ఆ టైంలో నిన్ను నా సొంతం చేసుకోవాలి అనిపించి చేశాను. కారణం నీ మీద ఉన్న పిచ్చి ప్రేమే నన్ను అలా తప్పు చేసేలా చేసింది. ఆ టైంలో నేనంటే నీకు ఇష్టం లేదా? ఒక్క మాట అడగనా? ఏంటి? అందరి విషయంలో భయపడి నువ్వు నా విషయంలో ఎందుకు భయపడి ఇలా చేశావు? భయపడి కాదు, స్వార్థంతో చేశా. ఏయ్, చెయ్యను సీత. ఇష్టపడిన నాన్న, అమ్మ, తన్వి అందరూ నాకు దూరమయ్యారు. చివరికి నువ్వు కూడా ఒంటరివాణ్ణి చేస్తే ఎలా నేను ఏమైపోవాలే? కంటి నిండా నీళ్లతో రామ్ అలా అడిగేసరికి సీత ఏం మాట్లాడలేకపోయింది. ఆరా చేయటం తప్పే, కాదని అనను. కానీ నువ్వు నాదానివని నన్ను కాదని మరొకరి మనసు స్థానం ఇవ్వదు అనే ఆ రోజు ఉన్న పరిస్థితులు నన్ను అలా చేయనిచ్చాయి. నాకు నటించడం రాదు సీత. ఏదైనా ముఖం మీద మాట్లాడగలను. నీకు ఈ నిజం ముందే చెప్పాలనుకున్నా కానీ నా ధైర్యం అప్పుడు వెనకడుగు వేసింది. ఇది నా మూర్ఖత్వం, బలుపు, స్వార్థం, రాక్షసం అనుకున్నా పర్లేదు. సీత కోసం తప్పు చేస్తాను. అవసరమైతే ప్రాణాలు తీస్తాను, ప్రాణం ఇస్తాను. ఇంతకు మించి నీకు ఎలా చెప్పాలో నాకు తెలీదు అని రామ్ అనగానే సీత అలానే బొమ్మలా చూసింది. కారులో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి ఆమె చేతికి కట్టుకట్టి, ఎవరేమన్నా సరే జీవితాంతకాలం ఈ రాక్షసుడు ఎప్పుడు నీకు తోడుగానే ఉంటాడు. నీ అనుమతి లేనిదే నీ ఇంట్లోకి అడుగు పెట్టను, భయపడకు అంటూ ప్రేమగా ఆమె నుదుటిన చుంబించి అక్కడి నుంచి వెళ్ళాడు రామ్. రామ్ వెళ్ళగానే ఏడుస్తూ వెనక్కి తిరిగిన సీత శౌర్యం చూసి షాక్ అయింది. ఏంటి, ఎలా ఉన్నావమ్మా? తెలిసే అడుగుతున్నావా అన్నయ్య? వాడు లేని అన్ని రోజులైనా కనీసం మనశ్శాంతిగా ఉన్నావా కదా? ఉన్నానన్నయ్య, మనశ్శాంతి. వాడు ఎక్కడ అడుగుపెట్టి మనశ్శాంతి అనేది ఉంటుందా? చూసావు కదా, ప్రేమ కోసం అది ఎలా చెప్పాలో తెలియక మోసం చేశాడు. ఎలా మనశ్శాంతిగా ఉంటానన్నయ్య? సగం చెప్పాడు కానీ వాడు నీ విషయంలో అలా మోసం చేయడానికి గల కారణం మీ మామయ్య మాటలు సీత. ఏంటి? అవును సీత, విదేశాల్లో ఉన్నప్పుడంటే తాగిన మైకంలో ఇద్దరు ఒక్కటయ్యారు. కానీ ఎప్పుడైతే నువ్వు రామ్ మనసులో తిష్ట వేసుకుని కూర్చున్నావో అప్పుడే అసలు కదంతా బయటపడింది. అన్నయ్య, ఏం మాట్లాడుతున్నావు? నీకు తెలియని నిజం సీత. తన్వి విషయంలో నిజానిజాలు బయటపడుతున్న టైంలో ఒకరోజు రామ్ మీ మావయ్య దగ్గరికి వెళ్ళాడు. ఆ రోజు ఏం జరిగిందంటే, ఫోన్లో కోపంగా మాట్లాడుతున్నాడు పరశురాం. రే తెప్పించే, నేను తర్వాత మాట్లాడతాను ఫోన్ కట్ చేసి తల పట్టుకున్నాడు పరశురాం.
ఎప్పుడు లేని సీత అమ్మనాన్నల కోసం అడిగిందంటే చిన్న విషయం కాదు. నిజానిజాలు బయటికి రాకముందే సీతను కూడా ఏదోటి చేయాలి. ఏంటి మీలో మీరే తెగ ఆలోచిస్తూ బుర్రలు బద్ద కొట్టుకుంటున్నారు అంటూ శౌర్యతో పాటుగా లోపలికొచ్చాడు రామ్. రామ్ని చూడగానే ఎక్కడలేని కోపం వచ్చింది పరశురామ్కి. నువ్వెందుకొచ్చావు? ఏం లేదురా ముసల్లక్క, నాకు తెలిసిన నిజం నీతో పంచుకుందామని వచ్చా. రేయ్, వీడికి ఎలానో మర్యాద చేయటం రాదు కానీ అలా సోఫాలో కూర్చో అని శౌర్యతో చెప్పి తను ఫోన్లో సెటిల్ అయ్యి ఎప్పట్లానే దర్జాగా కాలు మీద కాలేసుకుని గర్వంగా చూశాడు రామ్. నా మేనకోడల్ని నాకు దూరం చేసిందే కాకుండా నా మీద లేనిపోని నిందలు వేయాలని చూస్తున్నావా? నేను నిందలు వేయటమేంటి? నటించకు రామ్. ఎప్పుడు లేని సీత అమ్మనాన్నల కోసం అడిగిందంటే దాని వెనకే నీ హస్తం లేదనా? హస్తం ఉంది కాబట్టే అడిగా. ఏ నా భార్య అలా అడిగినప్పుడు నిజం చెప్పొచ్చు కదా? నిజమేంటి? మరీ ఓవర్ చేయకు. సీత పేరెంట్స్కి యాక్సిడెంట్ చేసింది నువ్వే అని నాకు తెలుసు అని రామ్ అనగానే పరశురామ్తో పాటు శౌర్య కూడా షాక్గా చూశాడు. రామ్, అవును శౌర్య, వీడు పైకి కనిపించే అంత పెద్ద మనిషి కాదు. పెద్ద పోరంబోగ్గాడు. రే మాటలు జాగ్రత్తగా రాని అంటూ కోపంగా పైకి లేచాడు పరశురాం. అంతే, కోపంగా రామ్ పైకి లేచి పరశురాం గుండెలపై కాలు పెట్టి, రేయ్ అరిచావంటే చస్తావు నా కొడక, నా భార్యని పిచ్చిదాన్ని చేసి ఆడుకోవాలని చూస్తున్నావా? ఆ చెప్పు రామ్. నోటి నుంచి సీత మీద ప్రేమ కనిపించేసరికి శౌర్య షాక్గా చూశాడు. ఛాన్స్ ఎందుకు వదులుకోవటం అని జరిగిందంతా వీడియో తీయటం మొదలుపెట్టాడు. రామ్, హద్దులు దాటుతున్నావు. ఏ చీ ఆపు. హద్దులు సరిహద్దులు అంటూ నా దగ్గర మాట్లాడకు. తల పుచ్చ పగిలినట్టు పగులుద్ది. అయినా తెలివిగా నా పెళ్ళాం పేరు మీద ఉన్న ఆస్తంతా నొక్కేశావు కదా. అది పిచ్చిది. నువ్వు సైన్ చేయమనగానే వెనుక ముందు ఆలోచించకుండా సైన్ చేసింది. ఎందుకురా దాని అమ్మ మామని చంపిందే కాకుండా ఆస్తినంతా మింగేశావు? ఇది నా పర్సనల్ విషయం. ఆస్తి విషయంలో ఏమైనా చేస్తాను. అడగటానికి నువ్వెవరివి? నీకు తెలీదా దానికి మొగుడు నీకు ఎమ్ముండి అని? రామనగానే పరశురాం కోపంగా చూశాడు. ఎందుకు సీత విషయంలో ఇంత మోసం చేశావు? తన వాళ్ళని తనకు కాకుండా చేశావు. ఆస్తి కూడా తీసుకున్నావు. నీ మేనకోడలే కదా. ఎవరికి మేనకోడలు? ఆస్తి కోసమే ఇన్ని రోజులు దాన్ని ప్రేమగా పెంచా. లేదంటే దాన్ని ఎందుకు నేను పెంచుతాను? అంటే ఆస్తి కోసమే సీతకు ఆది ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నావా? అవును. లేకపోతే ఎందుకు? ఇప్పుడు అది ఆది చేసుకోకపోయినా మరేం బాధ లేదు. ఎలానో ఆస్తి పేపర్ మీద సంబంధం పెట్టేసింది, సంతకం పెట్టేసింది కదా. మరి అక్కడ నీ కొడుకు నా పెళ్ళాం కోసం దేవదాసులా తయారయ్యాడు. అవును అయ్యాడు. అవని, నాకేం నష్టం లేదు. వాడు అడిగితే సీతనిస్తాను కానీ ప్రాణాలతో ఉంచను అని పరశురాం అనగానే రామ్ శౌర్య షాక్గా చూశారు. అవును, నువ్వు ఎంగిల్ చేసిన దాన్ని నా కొడుక్కి ఎలా ఇస్తాను? వాడు ముచ్చట తిరగానే నేనే మనుషులు పెట్టి చంపేస్తా. నీ పెళ్ళాం భూమికి భారం తప్ప దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఏం కూసావురా అంటూ రామ్ తన విశ్వరూపం బయటికి తీశాడు. శౌర్య భయంగా ఫోన్ పక్కన పెట్టి రామ్ని పట్టుకున్నాడు. రామ్, ఏం చేస్తున్నావు? నువ్వు వదులు శౌర్య అంటూ కోపంగా జేబులో ఉన్న గన్ బయటికి తీయగానే పరశురాం షాక్గా చూశాడు. ఇంకా ఉంది.